Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే బీరకాయ పచ్చడి అయితే చేయబోతున్నాను అనమాట. సో అది నాకు తెలిసిన విధానంలో నేను ఎలా చేసుకుంటున్నాను మీతో అయితే ఒకసారి షేర్ చేసుకోవాలని అయితే నేనైతే వీడియో తీస్తున్నానండి. సో మీకు చూపిస్తున్నాను కదా, ముందుగా అయితే రెండు బీరకాయలు అయితే తీసుకున్నాను. అట్లాగే రెండు టమోటాలు, ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకున్నాను అనమాట. సో అవన్నీ బాగా వాష్ చేసుకొని అయితే మంచిగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అయితే ముందుగా బాండీ అయితే పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించి నాలుగు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అయితే వేసాను. కొద్దిగా ఆయిల్ మరిగినప్పటికీ నాలుగు పచ్చిమిర్చి అయితే ఫస్ట్ అయితే వేసాను అనమాట. కొద్దిగా ఘాట్లు అయితే పెట్టుకున్నాను, లేదంటే పచ్చిమిర్చి ఆయిల్లో వేసేటప్పుడు మన పైకి అయితే కొద్దిగా చిటపట్లాడుతూ ఎగురుతుంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి అయితే చిన్న ఘాటు అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి టమాటాస్ అయితే వేసుకున్నాను. కొందరు టమాటాలు అయితే వాడరండి పచ్చళ్ళకి, బట్ ఈ బీరకాయ పచ్చడికి పచ్చిమిర్చి టమాటా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొందరు ధనియాలు మెంతులు అట్లా కూడా వేసుకుంటారు, ఎండుమిర్చి కూడా వేసుకుంటారు, బట్ పచ్చిమిర్చికే బాగుంటుందన్నమాట బీరకాయ అనేది. సో ఇంకా నా విధానంలో నేనైతే ఇట్లా చేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే అవి కొద్దిగా వేగినప్పటికీ నేను బీరకాయ ముక్కలు అయితే వేసేసాను అనమాట. సో బీరకాయ అనేది వాటర్ వెజిటేబుల్ కాబట్టి మనం అసలు వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ఫస్ట్ మనం వేయించుకుంటేనే ఆల్మోస్ట్ ఆయిల్లోనే ఇంకిపోయిద్ది అనమాట. సో నేను ఇంకా అన్నీ వేసేసాను కాబట్టి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, అదే కల్లుప్పు. నేను ఇంకా అది వేసుకుంటే తొందరగా అయితే వేగిద్ది. ఒక ఒక పది నిమిషాల్లో వాటర్ అంతా ఇంకిపోయి బాగా ఆయిల్లోనైతే బాగా డీప్ ఫ్రై అయ్యిద్ది అనమాట. సో నేనైతే ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. సో ఒకసారి చూపిస్తున్నాను కదా, పది నిమిషాల తర్వాత చూస్తే ఫుల్గా వాటర్ అయితే ఉంది. ఇంకా అది మగ్గుతుంటుందిలే అని చెప్పేసి అయితే ఇంకా దానిలోకి అయితే కొద్దిగా చింతపండు అయితే నేనైతే వేసుకుంటున్నాను, కొద్దిగా అనమాట. సో ఇంకా దానికి I mean ఏంటి కొద్దిగా కారం కనిపిస్తుంది కదా మనకి పచ్చడి తినేటప్పటికి, అందుకని చెప్పేసి కొద్దిగా అయితే చింతపండు అయితే వేసాను. సో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పావు గంట తర్వాత చూసేసరికి అయితే మొత్తం అయితే ఇంకిపోయింది. ఇంకా పది నిమిషాలు కానీ ఇంకా ఆగి ఉంటే ఇంకా మాడిపోయేది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే దాన్ని అయితే కాసేపు చల్లారనిచ్చాకైతే మిక్సీ అయితే వేసేసుకున్నాను. మిక్సీ అంటే అంతసేపు అవసరం లేదు, జస్ట్ ఊరికే తిప్పామా లేదన్నట్టు. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా దాన్ని పోపు పెట్టేసుకుంటున్నాను అనమాట. అదే బాండీలో ఒక టూ స్పూన్స్ దాకా అయితే ఆయిల్ వేసేసుకొని కొద్దిగా మరిగినప్పటికైతే ఎండుమిర్చి తాలింపులు ఇంకా కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇంకా అది ఎక్కువసేపు మాడనివ్వకుండా అయితే నేను బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. నేను ఇంకా పచ్చడి వేసేటప్పుడు వేసినప్పుడే అందులోనైతే వెల్లుల్లి అయితే వేసేసాను, నలగదులే ఎందుకులే అని చెప్పేసి. ఇందులో ఈ పచ్చడిలో మాత్రం అసలు ఉల్లిపాయ అనేది వాడలేదండి, ఎందుకంటే ఉల్లిపాయ వేస్తే టూ డేస్ కూడా ఉండదు. మనకి ఎప్పుడైనా నైట్ చపాతీలో కానీ పొద్దున్న టిఫిన్లో కానీ వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి అసలు నేను ఉల్లిపాయ వాడలేదు. సో నా విధానంలో నేనైతే ఎట్లా చేసుకున్నాను. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగైతే మీరు మీరు కనుక ఫస్ట్ టైం ఈ ఇట్లాంటి రెసిపీ కానీ చూసినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. Thanks for watching friends, bye.